హలో అండి, ఏంటి పైపులు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది ఇంతకుముందు ఆల్రెడీ ఒక ట్యాంక్ ఉంది. అయితే అది సాల్తలేదని చెప్పేసి ఆ పక్కన కొత్త ట్యాంక్ అనేది బిగించడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది రెండు స్టైల్ బిల్డింగు కాబట్టి కింద వాళ్ళకి పైన వాళ్ళకి ఒక ట్యాంక్ సరిపోవట్లేదు అని చెప్పి కింద వాళ్ళకైతే సపరేట్గా ట్యాంక్ ఫిట్టింగ్ చేయటం అయితే జరిగిందనమాట. మొత్తం కస్టమర్ అయితే ఆయనకి నచ్చిన ట్యాంక్ తెచ్చుకున్నాడు. తర్వాత పైప్ లైన్లు అయితే మొత్తం ఇలా గోడ పగలగొట్టి ఇలా ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఆయన ఏంటంటే చాలా నీట్గా ఉండాలి వర్క్ అన్నాడని చెప్పి మనం అపార్ట్మెంట్ స్టైల్లో చేసామన్నమాట. మొత్తం వరుసగా లైన్గా పెట్టేసి పైపులు మూడింటికి కలిపి ఒకే క్లాంప్ కొట్టేసి అపార్ట్మెంట్కి లైన్గా ఒక వరుసలో ఎలా చేస్తారో మనం కూడా అలా చేసామన్నమాట. మొత్తం చూసారా ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత కింద వచ్చేసి మోటార్ దగ్గర నుంచి సపరేట్గా లైన్ అయితే కొత్త ట్యాంకీలోకి అయితే తీసుకెళ్తాం అయితే జరిగింది. ఈ కింద అమ్మట చాలా చిన్న సందు అండి, కరెక్ట్గా ఒక అడుగున్నర ఉంది. ఆ సందులో కింద ఎత్తులో నుంచి మొత్తం పైప్ వేసేసి ఇంకా అక్కడ నుంచి అవుట్లెట్ ఇన్లెట్ రెండు కలిపి మొత్తం లైన్గా తీసుకెళ్ళిపోయానండి. డెలివరీ పైపు కానీ అవుట్లెట్ కానీ ఓవర్ఫ్లో లైన్ లైన్ కానీ మొత్తం కంప్లీట్గా తీసుకురావడం అయితే జరిగింది. ఈ దీంట్లో ఒక పైపు వచ్చేసి అవుట్లెట్ అనమాట. అంటే ట్యాంక్ నిండిపోతే నిండిపోయింది అనేది వీళ్ళకి తెలియటం కోసం ఒక లైన్ ఇవ్వటం జరిగింది. ఇక ఇది వచ్చేసి సపరేట్గా వాషింగ్ మిషన్కి సపరేట్గా లైన్ అనేది పై లైన్లో నుంచి కలెక్షన్ కలిపి ఇవ్వటం అయితే జరిగింది. ఇదిగోండి ఇక్కడే పైనుంచి వచ్చిన లైన్ కట్ చేసి సపరేట్గా చేయడం అయితే జరిగింది. అయితే చూడండి మొత్తం ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా నీట్గా మిషన్తో కటింగ్ చేసి గోడకి ఇక లైన్లు అయితే శుభ్రంగా నీట్గా ఇలా చేయటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన ఓనర్ అయితే మాత్రం పక్క నుండి దగ్గరుండి ఆయనకి ఎలా కావాలో అలా చెప్పి చేయించుకున్నాడు. మనం కూడా ఆయనకి నచ్చినట్టుగానే మొత్తం వర్క్ శుభ్రంగా చేసి ఇచ్చాము. సా ఇంటిగల ఓనర్ కూడా చాలా సాటిస్ఫాక్షన్ అయితే అయ్యారు, చాలా బాగా చేశారని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.